శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగాలని కోరుకుంటూ మరొక వ్రతంతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండ్ నాకు చాలా ఇష్టమైన వీడియో అనమాట. vaibhava Lakshmi vratham కోసం చెప్తున్నాను అనమాట. నేను ఎలా పూజ కోసం చేసి అమ్మకి సాంబ్రాణి ధూపం వేస్తుంటే అమ్మ కలస మీద నుంచి పువ్వు కింద పడింది అనమాట. అంటే నేను ఇటు తీస్తుంటే వీడియో అటు పడింది. అంటే నేను బేసిక్గా అలాంటి పువ్వులు పడ్డం అవేమీ నమ్మను. నేను నార్మల్గా పడిందని మీకు ఫస్ట్ వీడియోలో క్యాప్చర్ చేసింది నేను పెట్టాను అంతే. ఇంకా వచ్చేసి vaibhava Lakshmi vratham కోసం చెప్తున్నాను ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ వ్రతం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను. ఆల్రెడీ ఒకసారి అయింది, ఇది రెండోసారి కింద చెప్పచ్చు. దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వైభవలక్ష్మి వ్రతానికి సంబంధించి చాలామంది చెప్పలేని విషయం ఒకటి ఉంది, అది కూడా నేను చెప్తున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనం ఏ వ్రతానికన్నా చేసినట్లే ఈ వ్రతానికి కూడా మెయిన్ ఏంటంటే అందరి పర్మిషన్ తీసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళ పర్మిషన్ తీసుకుని ఇది ఎక్కడైనా గుడి లో కానీ, ఏదన్నా ఉద్యానవనం తోటలు ఉంటాయి కదా అలాంటి చోట కానీ, ఏదన్నా నదీ తీరంలో కానీ, సముద్ర తీరంలో కానీ, లేదంటే మన ఇంట్లో కానీ చేసుకోవడం ఉత్తమం. లక్షవారం కానీ శుక్రవారం కానీ రెండిట్లో ఏదో ఒక రోజు చేసుకోవచ్చు అనమాట. ఒక పీటను కడిగి ఇల్లంతా శుభ్రం చేసుకుని, ఇల్లంతా కడిగి ముగ్గులు పెట్టుకుని ఈశాన్యం, తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తరంలో కానీ అమ్మవారిని పెట్టుకోవాలి. ఈ వ్రతానికి ఎక్కువ ఎరుపు ప్రిఫరెన్స్ అనమాట. ఒక పీట కడిగి దాని మీద అష్టదళ పద్మం వేసి పసుపు కుంకుమతో అలంకరించి దాని మీద ఒక క్లాత్ వేయాలి. క్లాత్ వేసి బియ్యం వేయాలన్నమాట. బియ్యాన్ని ఇలాగ 4 పలకల కింద వేసుకోవాలన్నమాట. 4 పలకల కింద వేసుకుని దాని మీదే మనం అమ్మవారిని స్వామివారిని పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఇంక ఈ వ్రతంలో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కలసం. కలసం ఈ వ్రతానికి చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఒకవేళ ఆనవాయితీ ఉన్నా లేకపోయినా ఈ వ్రతంలో మీరు అయితే కలసం పెట్టుకోవచ్చు. ఎక్కువ శాతం ఏంటంటే వరుణ కలసమే పెట్టుకోవాలి దీనికి, ధాన్య కలసం కాదు, వరుణ కలసమే పెట్టుకోవాలి. చెంబులో నీళ్లు పోసి 3 వంతుల పాటు నీళ్లు పోసి అందులో కొంచెం కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, ఒక పుష్పము, దాంతోపాటు ఒక చిల్లర రూపాయి, వెండి కాయిన్ ఉంటే వెండి కాయిన్, బంగారు కాయిన్ ఉంటే బంగారు కాయిన్. కంపల్సరీ బంగారు కాయిన్ కానీ బంగారపు వస్తువు కానీ వేసుకోవడం మంచిది. వీలుంటే వేసుకోండి, లేదంటే ఇప్పుడు మనకి ఏ రూపాయి అయితే చెల్లుబాటులో ఉంటుందో అది వేసుకోండి. ఇంకా ఈ కలసంలో నీరు చాలా ఇంపార్టెంట్ అనమాట. వ్రతం అయిన తర్వాత ఈ కలసంలో మనం ఏ నీరైతే వేసామో ఆ నీరుని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కామ్యానికి వాడుకుంటారు. మనకి ఒకవేళ అన్యోన్య దాంపత్యం కావాలంటే మల్లి చెట్టు మొదట్లో అని, అలా సుఖ సంతోషాలతో ఇల్లు సాగాలి అంటే పూల చెట్టు మొదట్లో అని, సంతానం కోసమైతే మామిడి చెట్టు మొదట్లో అని అలా పోసుకుంటారనమాట. ధనం కావాలనుకుంటే మనమే దీన్ని తీర్థంగా తీసుకోవాలి. అందుకే కొంచెం కొంచెం వేసుకోవాలి. అక్షింతలు, పుష్పాలు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకుంటే ధన సమస్యలు ఉంటే కనుక వాళ్ళు మనం తీర్థం కింద తీసుకోవచ్చు.
ఈ వ్రతాన్ని ఎవ్వరన్నా చేసుకోవచ్చండి. ఆబాల గోపాలం ఎవ్వరన్నా చేసుకోవచ్చు. వయసుతో సంబంధం లేకుండా ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకొని స్త్రీ పురుషులు ఎవ్వరైనా కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. ఈ వ్రతంలో కంపల్సరీ మనం పొద్దుట ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఒకవేళ మీకు అవకాశం లేదంటే పొద్దుట పూజ చేసుకుని అల్పాహారం కింద ఏమన్నా తీసుకున్నా సాయంత్రం పూజ చేసుకోండి. ఇంకా మనం ఈ వ్రతాన్ని మొక్కుకోవాలి. 2 వారాలు, 4 వారాలు, 5 వారాలు, 9 వారాలు, 11 వారాలు, తర్వాత 21 వారాలు, 52 వారాలు, 101 వారం అనేసి మొక్కుకుంటాం అనమాట. ప్రతి శుక్రవారం కానీ లక్షవారం కానీ వ్రతాన్ని చేసుకోవచ్చు. కాబట్టి మనకి అన్నాళ్ళు ఉండాలి కాబట్టి కొబ్బరికాయ కొంచెం పీచుతో ఉన్నది తీసుకోండి. పీచుతో ఉన్నది తీసుకుని దాని మీద ఎర్రటి బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని చిలక కింద చుట్టి దాన్ని పెట్టుకోవాలన్నమాట. మీకు ఉంటే వస్తువులు ఏముంటే వాటితో మట్టి గాజులు కంపల్సరీ వేయాలంటారు. వాటితో పాటు ఏముంటే అవి బంగారం కానీ వెండి కానీ కంపల్సరీ అమ్మవారికి అలంకరించండి. నా దగ్గర ఉన్న వాటితో నేను అమ్మవారిని అలంకరించాను చిన్న చిన్నగా. కలసలో కూడా నీళ్లు తీసినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే మనం దాంట్లో గోల్డ్ ఏమన్నా వేసామంటే అది జాగ్రత్త చూసుకోండి. ఇంకా వేసిన రూపాయి కాయిన్ ప్రతి వారం కూడా అదే వాడుకోవాలి. ఎన్ని వారాలు మొక్కుకుంటే అన్ని వారాలు అదే మొక్కుకోవాలి. ఇంకా మీ దగ్గర ఉండే లక్ష్మీ గణపతులు విగ్రహాలు పెట్టుకోండి. స్వామివారు అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టుకోండి. ఈ వ్రతంలో కంపల్సరీ మనం వాడేది ఏంటంటే vaibhava Lakshmi యంత్రం. అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న vaibhava Lakshmi శ్రీ యంత్రం అయినా సరే చాలా ఇష్టం అనమాట. ఈ పెట్టుకునే విధానం కూడా ఉంది కాబట్టి మనం శ్రీ యంత్రాన్ని ఒకవేళ ఎక్కడైనా బయట ప్రింట్అవుట్ తీసుకుని లామినేషన్ చేయించుకుని అలా పెట్టుకోండి. మీ దగ్గర శ్రీచక్రం ఉంటే దాన్ని కూడా పూజలో పెట్టుకోవచ్చు. అష్టలక్ష్ములతో ఉన్న నారాయణుడు ఫోటో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటారు. నేను అందుకే అలా పెట్టుకున్నాను అనమాట. నాన్నగారు తిరుపతి వెళ్ళారండి. తిరుపతి వెళ్ళొచ్చారు. తిరుపతి వెళ్ళొచ్చి లడ్డూల ప్రసాదం ఇవాళ మార్నింగ్ అంటే నేను వ్రతం చేసి శుక్రవారం పొద్దుటే తీసుకొచ్చారనమాట. కాబట్టి నేను అమ్మవారికి ఇష్టం కదా, అందుకని నారాయణుడు ప్రసాదం అమ్మవారికి కూడా పెట్టేశాను. దాంతోపాటు పచ్చరటిపళ్ళు పెట్టాలండి వ్రతంలో. పచ్చరటిపళ్ళు పెట్టాలి. ఇంకా తీపి పదార్థం ఏదైనా పెట్టుకోవాలన్నమాట. మనం కంపల్సరీ తీపి పదార్థం పెట్టుకోవాలి. నేను తొలివారం కదా అని చెప్పేసి ఆవు పాలతో పరమాన్నం చేసి పెట్టడం అమ్మవారికి ఇష్టం కదని చెప్పేసి నేను ఆవు పాలు పరమాన్నం చేసి పెట్టాను. ఇంకా మిగిలిన వారాలన్నీ కూడా నేను కుదిరిందే ప్రసాదం చేసి పెట్టుకుంటాను. ఇంకా ఈ వ్రతం చేసినప్పుడు కంపల్సరీ పొద్దుట లెగాలండి. పొద్దుట లెగిచి తలస్నానం చేసుకోవాలన్నమాట. తలస్నానం చేసేసుకుని పొద్దుటే మనం చెప్పుకోవాలి. అంటే మీరు లక్షవారం పడుతున్నారా లేదంటే శుక్రవారం పడుతున్నారా చూసుకోండి. మంచి తిదివార నక్షత్రాలతో చూసుకుని నేను ఇలా vaibhava Lakshmi వ్రతం పెడదాం అనుకుంటున్నానమ్మా అనేసి మన ఇంట్లో నిత్య దీపారాధన అది చేసేసుకుని అమ్మవారికి, మీ గ్రామ దేవతలకి, మీ కులదైవాలకి వాళ్ళందరికీ కూడా చెప్పేసుకోండి. నేను vaibhava Lakshmi వ్రతం ఒక 2 వారాలను, 4 వారాలను, 5 వారాలను నేను చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఆనతినివ్వండి, నాకు నిర్విఘ్నంగా జరగాలని గణపతికి వీళ్ళందరికీ నమస్కారం చేసుకోండి, గ్రామ దేవతకి వీళ్ళందరికీ చేసుకుని ఇంక అక్కడి నుంచి మీరు వ్రతం మొదలు పెట్టేసుకోవచ్చు. వ్రతం మొదలు పెట్టేసుకున్న తర్వాత సాయంత్రం మనం ఎక్కడైతే ఇంతవరకు చెప్పాను కదా ఇందాక, అలాగే ఈశాన్య మూల మనం పేటేసి దాని మీద అష్టదళ పద్మం వేసి ఒక రెడ్ కలర్ క్లాత్ వేసి దాని మీద నాలుగు పలకలుగా బియ్యం పోసి కలసం ఏర్పాటు చేసుకుని అమ్మవారి విగ్రహాలు అవన్నీ పెట్టుకుని మనం పూజ చేసుకుంటాం. ఫస్ట్ కూడా మనం ఏం చేసుకుంటామే, లక్ష్మీ గణపతి పూజ చేసేసుకుంటాం అనమాట. అంటే దీపారాధన, సంకల్పము, ఆచమనము ఇవన్నీ అయిపోయాక లక్ష్మీ గణపతి పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి పూజ అంతా, షోడశోపచార పూజ అంతా అయిపోయిన తర్వాత మనం శ్రీచక్రానికి పూజ చేసుకోవాలన్నమాట. చాలామంది ఈ విషయం చెప్పట్లేదు. శ్రీచక్రానికి అయితే కంపల్సరీ పూజ చేసుకోవాలండి. శ్రీ యంత్రం కానివ్వండి, vaibhavalakshmi యంత్రం కానివ్వండి, మీరు ఏది పెట్టుకుంటే అది దానికి మనం కంపల్సరీ పూజ చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి వ్రత కథలు కూడా ఉంటుంది. గణపతికి అన్న ఇష్టమే, శ్రీచక్రం అన్న అమ్మవారికి ఇష్టం అనేసి. కాబట్టి మీరు గణపతి పూజ అయిన తర్వాత శ్రీ యంత్రానికి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము ఇవన్నీ సమర్పించి ఒక పుష్పం ఇవన్నీ ఏదన్నా బెల్లం ముక్క కానీ ఏదన్నా నైవేద్యం పెట్టి ఒక 108 సార్లు వ్యూహలక్ష్మి మంత్రం కానీ, లక్ష్మీ గాయత్రి కానీ ఏదైనా సరే ఓం వైభవలక్ష్మీదేవి అయిన నమః అనుకునన్నా సరే ఒక 108 సార్లు మీరు పారాయణ చేసుకోండి. పారాయణ చేసుకుని అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత మీరు మెయిన్ వైభవలక్ష్మీదేవి పూజకైతే మీరు అప్పుడు వెళ్తారనమాట. చాలామంది ఈ ఒక్క విషయం స్కిప్ చేస్తున్నారు కాబట్టి ముందే చెప్తున్నాను అనమాట. వైభవలక్ష్మీదేవికి ఈ శ్రీ యంత్రం పూజ అయిన తర్వాత మనం vaibhavalakshmi పూజకి వెళ్తాం. vaibhavalakshmi పూజకి వెళ్తాము, అమ్మవారికి అమ్మవారి కలసి పెట్టుకుంటాం. ఇంకా అక్కడ నుంచి ఉంటాయి కదా ధ్యానం, ఆవాహనం ఇవన్నీ కూడా చేసేసుకుంటాము. ఇవన్నీ అయిపోయిన తర్వాత అదంగ పూజ వస్తుంది. అదంగ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరం ఉంటుంది. అక్కడ ఆపి మీకు ఏ స్తోత్రాలు వచ్చినా కూడా చదువుకోండి. ఒకవేళ లలిత సహస్రనామం చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత దీపం, ధూపం, నైవేద్యం. నైవేద్యం నేను ఇందాక చెప్పాను కదా, పచ్చరటి పళ్ళు మ్యాక్సిమం పెట్టుకోవడానికి ట్రై చేయండి, అవి ఇష్టం అంటారు. ఇంకా మనకి తోచిన నైవేద్యం ఏదైనా తీపి పదార్థం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. చాలా మట్టుకి అంటే ఒక 80% వరకు ఏం చెప్తారంటే ఈ వ్రతం చేసిన నాడు పులుపు తినకూడదని చెప్తారు. సంతోషి మాతకి ఎలా అయితే మనం పులుపు తినమో ఈ వ్రతం చేసిన రోజు కూడా మనం పులుపు తినకూడదని చెప్తారు. కాబట్టి మీరు మీ ముందు నుంచి ఏదైనా పద్ధతి ఉంటే ఆలోచించుకోండి, లేదంటే మటుకు పులుపు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. పులుపు తినకుండా ఇంకా వారం ఉండడం బెటర్. ఉపవాసం ఉంటాం కాబట్టి అలాగే ఇవన్నీ మామూలే కాబట్టి ఇంకా సాయంత్రం మనం లైట్గా టిఫిన్ తీసుకుంటే సరిపోద్ది. అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం తీసుకుంటే సరిపోద్ది. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇవన్నీ అయిన తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేసి అమ్మవారికి అక్షతలు అయితే పట్టుకుని మనం కథ అయితే వినాలి. అమ్మవారికి సంబంధించి కథలు ఉంటాయన్నమాట. అసలు వైభవలక్ష్మీదేవి అంటే ఎవరు, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తాడు. తర్వాత ఈ వ్రతం ఎప్పుడు పుట్టింది అనేది చెప్తారు. తర్వాత ఈవిడ భృగు మహర్షికి ఎలా పుట్టిందో చెప్తారు. ఈవిడ ఏ శాపవశాత్తు ఈవిడి శ్రీమన్నారాయణుడు కొల్హాపురంలో ఈవిడ ఎందుకు తపస్సు చేసుకుందో చెప్తారు. తర్వాత మనకి ఈ వ్రతాన్ని భూమి మీద ఎవరు చేశారంటే సుశీల, గుణశీల ఇలా అనేసి నలుగురు స్త్రీలు ఉంటారు. వాళ్ళు ఎలా చేసుకున్నారు ఈ వ్రతం కోసం చెప్తారనమాట. కాబట్టి ఈ వ్రతం సంబంధించిన కథలు కూడా ఉంటాయి. కథలంతా అయిపోయిన తర్వాత అక్షతలు కొద్దిగా అమ్మవారి మీద వేసి మన నెత్తి మీద కొంచెం మన తల మీద వేసుకుని ఇంక అక్కడితో వ్రతం విరమణ చేసుకుంటాం. మనం ఎన్ని వారాలు అయితే మొక్కుకుంటామో అన్ని వారాలు కూడా ఒక ముత్తైదుకి 2 అరటిపళ్ళు, ఒక్క తమలపాకులు ఒక్కలు పెట్టేసి కొద్దిగా ప్రసాదం పెట్టి, అంటే మ్యాక్సిమం ఈ వ్రతంలో ఏంటంటే వ్రతంలో పెట్టిన ప్రసాదం ఎవరికన్నా పంచుతూ ఉండాలన్నమాట.
అదే బాణీలో మనం ఎవరికైనా తాంబూలం ఇచ్చి అక్షింతలు వేయించుకోవాలి. లాస్ట్ వారం అంటే మీరు 4 వారాలు మొక్కుకుంటే 4 వారాలు పూర్తి అయిపోయిన తర్వాత ఐదో వారం ఉద్యాపన చేసుకోవాలి. ఐదో వారం కూడా ఇలాగే పూజ చేసుకుని అమ్మవారికి సంబంధించి వ్రత కథకు సంబంధించిన పుస్తకాలు ఉంటాయి కదా, ఆ పుస్తకాలని నలుగురికి కానీ, అంటే మీరు ఎన్ని వారాలు అనుకుంటే అంతమందిని పిలుచుకోవాలి. అంటే ఇప్పుడు 4 వారాలు మొక్కుకుంటే నలుగురు ముత్తైదువులను పిలిచి వాళ్ళకి కుదిరితే టిఫిన్ అది పెట్టండి, లేదంటే బ్లౌజ్ పీస్ ఇలా పెట్టేసి వాయినం కింద ఇవ్వండి. మీరు అలా కూడా ఇవ్వలేరనుకుంటే ఒక్క అరటిపళ్ళు పెట్టేసి తాంబూలం కింద ఇచ్చుకోండి. ఇచ్చుకుని, అమ్మ నేను ఇంతవరకు చేసుకోగలిగాను, నా మన సంకల్పం నేను దేనికోసం అయితే vaibhava Lakshmi స్టార్ట్ చేశానో అది తీర్చమ్మా అనేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. దాంతో అక్కడితో మీకు వ్రతం పూర్తవుతుంది. అమ్మవారు కూడా మీకు అక్కడికి సంబంధించి ఇంకా పూర్తయిపోయింది కాబట్టి మీ మెయిన్ ఇంటెన్షన్ కూడా అమ్మవారికి చెప్పుకున్నారు కాబట్టి దానికి తగ్గట్టు అమ్మ వ్రతఫలాన్ని ఇస్తుంది. నేను ఇలా అమ్మవారికి సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. వేసేసి ఇటు పక్కకు తిరిగి, అంటే వీడియో ఒక చేత్తో షూట్ చేస్తూ ఒక చేత్తో ఇలాగా సాంబ్రాణి వేసుకుంటున్నాను. వేసుకున్నప్పటికీ పక్కన పువ్వు పడింది అనమాట. సౌండ్ వచ్చింది, పంచపాత్ర దగ్గర ఏదో సంథింగ్ సౌండ్ వచ్చింది. ఇలా చూసినప్పటికీ అమ్మవారి కలస మీద పువ్వు పడిందనమాట. మళ్ళీ తీసి అక్కడ పెట్టేశాను అనుకోండి. నేను మ్యాక్సిమం బేసిక్గా ఇలాంటివి నమ్మను, కాకపోతే పడింది పోలే నేను ఇలా చేశాను కదా, ఆమె ఏదో చిన్న సిగ్ని నాకు ఇచ్చిందనేసి సిగ్నల్ అనేసి అనిపించింది అంతే. ఇంకా అలాగా ఈ వ్రతం చేసినప్పుడు ఇంకా మనం 4 వారాలు కూడా అదే కొబ్బరికాయ వాడతాం, లేదంటే 5 వారాలైనా అదే కొబ్బరికాయ వాడతాం, అదే బ్లౌజ్ పీసులు కూడా మళ్ళీ వాడతాం అనమాట. కాబట్టి వేసినవన్నీ కాయిన్స్ కానివ్వండి ఇవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి. మళ్ళీ మనం వాటిని యూస్ చేస్తాం కాబట్టి అవి ఏమీ అవ్వకుండా జాగ్రత్తగా చూసి పట్టుకోండి. నేనైతే చేద్దామా వద్దా చేద్దామా అన్నట్టే వ్రతం మొదలుపెట్టాను. లలిత కిషోర్ అని నేను అడిగాను అనమాట, అన్నయ్య ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను ఏం చేయమంటారంటే vaibhava Lakshmi పెట్టేనాన్న పర్వాలేదా అనేసి అన్నారు. సో ఇంకా వెంటనే పడేసాను అనమాట. ఇంకా అసలు ఆలోచించలేదు. ఇంకా ఫటాఫట్ నేను సాయంత్రం అంటే లక్షవారం తెలుసుకున్నాను, శుక్రవారం ఇవన్నీ తెచ్చి అమ్మవారి దయతో పట్టేశాను అనమాట. మెయిన్ అమ్మవారి దయతో ఇదంతా జరిగిందని నేనైతే అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ అయితే మాత్రం వస్తూనే ఉంటాయి దీనికోసం.